సేవా సంకల్ప చారిటబుల్ ట్రస్ట్ సంపత్ ఆధ్వర్యంలో సంతనూతలపాడులోని ట్రస్ట్ కార్యాలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ట్రస్ట్ ట్రెజరర్ శనగల రమణ ఆర్థిక సహాయంతో నిర్వహించిన అన్నదాన కార్యక్రమాన్ని ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ మేనేజర్ కొప్పుల స్వాతి ప్రారంభించారు. కార్యక్రమంలో Sankalpa charitable trust chairman Vema Kavitha, vice chairman Haseena Begum, Red Cross vice chairman S Dhanalakshmi, assistant manager S Vasanthi, field officer S Hemalatha, Sudenagunta Kotaiah Chowdary memorial high school H M Nalluri Umamaheswari తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఈరోజు మా టెన్త్ క్లాస్ చదివినటువంటి బ్యాచ్ స్టూడెంట్స్ అందరం కలిసి ఎయిటీ నైన్ నైంటీ బ్యాచ్ అనమాట. మేమందరం కలిసి ఒక సేవా సంకల్ప ట్రస్ట్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని కింద ఇంకా యాభై రెండు వారాల వరకు మేము అన్నదాన కార్యక్రమం చేయాలని నిర్ణయించాము. దేవుని కృప ఉన్నట్లయితే మేము ఈ యాభై రెండు వారాలు సక్సెస్ఫుల్గా చేయగలం అనుకుంటున్నాము. ఈరోజు జరిగినటువంటి అన్నదాన కార్యక్రమం మొదటి రోజు అండి. ఎవరైనా సరే ఈ యాభై రెండు వారాల్లో ఎవరైనా సరే ముందుకు స్పాన్సర్లు రాగలిగితే ఇంకా మేము ఇంకా మున్ముందు ఇంకా చాలా వారాలు మేము చేయగలుగుతామండి. మీ అందరి సహకారంతో మా మా అందరి మీ దేవుడి దయతో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేసిన చేశాము ఈరోజు. Thank you, thank you very.
నమస్తే అండి. ఈరోజు శనగల రమణ వాళ్ళ అమ్మగారి జ్ఞాపకార్థంగా ఎంతో మందికి అన్నదానం చేశాడు. ఇది ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే మేము చేయగలుగుతున్నాము. అన్నిట్లో కల్లా అన్నదానం అనేది చాలా గొప్పదని భావిస్తున్నాము. మేము అందరం కూడా సంవత్సరం పొడుగుతా చేయాలని కోరుకుంటున్నాము. ట్రస్ట్.
ఈ మా టెన్త్ క్లాస్ బ్యాచ్ చాలామంది టెన్త్ క్లాస్ వాళ్ళు కలవడం రేర్గా ఉంటుంది. కానీ మా నైన్త్ టెన్త్ క్లాస్ బ్యాచ్ ఎక్కువగా కలవడం, సేవా కార్యక్రమాలు చేయటం, మెడికల్ క్యాంపులు నిర్వహించడం, ఈ కార్యక్రమాలు బాగా చేస్తూ ఉన్నారు. సో ఈరోజు ఇంకా పై ఇంకొక మంచి విషయం ఏంటంటే నూతలపాడు సెంటర్లో సేవా సంకల్ప కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది రేర్గా జరుగుతుంది టెన్త్ క్లాస్ బ్యాచ్ వాళ్ళు. సో ఈరోజు అన్నదానం అనేది చాలా గొప్ప కార్యక్రమం. సంపత్తు ఆయన ఎన్ఆర్ఐ, ఇప్పుడు మా క్లాసు మా క్లాస్మేట్ ఆయన ఎన్ఆర్ఐ, అమెరికాలో ఉంటారు. వారు వెనక నుండి ఈ కార్యక్రమాలన్నింటినీ వెన్నంటి ప్రోత్సహిస్తూ ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ, చిన్న కార్యక్రమం అయినా పెద్ద కార్యక్రమం ఏమైనా తీసుకున్నా కానీ సంపత్ అని మా మా క్లాస్మేట్ అతను అన్నిటికీ ముందుండి నడిపిస్తూ ఉన్నారు. ముందుగా సంపత్కి మేమందరం ఒకసారి చప్పట్లు కొట్టి కరతాళ ధ్వనులు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై టెన్త్ బ్యాచ్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాలు మున్ముందు నిర్విఘ్నంగా జరగాలని కోరుకుంటున్నాను.
కమ్ము నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని, కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, నీ కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, అలలే వలగా విసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఏ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని.
శ్రీ సత్య.